Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మనం R R B technician grade three, okay, దీని గురించి మాట్లాడుకుందాం. ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. థర్టీన్త్ డిసెంబర్ నుంచి వరకు అయితే ఎగ్జామ్స్ అయితే జరిగాయి. ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఏంటంటే గైస్, ఇక్కడ చాలా వరకు చాలామంది క్యాండిడేట్స్ ఏమంటున్నారంటే, అన్న మావి ఎనభై ఎనభై అయ్యాయి, అన్న మావి డెబ్బై అయ్యాయి, అన్న మావి తొంభై అయ్యాయి, ఓకే అన్న మావి అరవై ప్లస్ అయ్యాయి, ఇలా చాలామంది అంటూ ఉన్నారు. ఇక్కడ అందరికీ నేనేం చెప్తున్నానంటే, ఒక వారం రోజులు వెయిట్ చేయండి, ఓకేనా, Answer key వచ్చేస్తుంది. ఓకే, Answer key వచ్చిన తర్వాత మీరు అందులో చెక్ చేసుకోండి, మీకు రా స్కోర్ ఎంత వస్తుంది, I mean me negatives పోను, మీకు రా స్కోర్ ఎంత వస్తుంది అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. అప్పుడు ఫైనల్గా మీకు రా స్కోర్ ఏదైతే వస్తుందో, ఓకేనా, అది మీ యాక్చువల్ స్కోర్ అన్నమాట, ఓకేనా. ఈ రా స్కోర్ ఏదైతే మీకు వస్తుందో, I mean negatives ఉంటాయి, okay, one third next negative అనేది ఉంటుంది అన్నమాట. ఈ నెగిటివ్ పోను మీకు ఏదైతే స్కోర్ వస్తుందో అది రా స్కోర్. ఉదాహరణకి ఇక్కడ మనం మీ నెగిటివ్స్ పోను మీ రా స్కోర్ వచ్చేసి ఎంత వచ్చింది అనుకుందాం, ఉదాహరణకి చెప్తున్నాను జస్ట్, ఓకేనా, ఒక యాభై ఐదు వచ్చాయి అనుకుందాం, ఓకేనా, ఒక యాభై ఐదు మీకు వచ్చాయి అనుకుందాం. దీని తర్వాత ఏం జరుగుతుందంటే Normalization సిస్టమ్ అని ఒకటి ఉంది, ఓకేనా. Normalization సిస్టమ్ ఉంది, ప్రతి రైల్వే ఎగ్జామ్లో ఈ Normalization సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. ఈ Normalization సిస్టమ్ ఏంటంటే ఈ పేపర్ హార్డ్నెస్ బట్టి డిపెండ్స్ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఒకరోజు ఏంటంటే మూడు షిఫ్ట్లు అవుతాయి, అందరికీ తెలిసిందే, అయ్యాయి మూడు షిఫ్ట్లు అయ్యాయి. ఒక షిఫ్ట్లో ఏంటంటే పేపరు ఈజీగా వచ్చింది, ఇంకో షిఫ్ట్లో ఏంటంటే మోడరేట్గా వచ్చింది, ఓకేనా, ఇంకో షిఫ్ట్లో ఏంటంటే హార్డ్గా వచ్చింది అనుకుందాం, ఓకే. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొన్ని కొన్నిసార్లు నార్మలైజేషన్లో ఏంటంటే పేపర్ ఎవరిదైతే హార్డ్గా వచ్చిందో వాళ్ళ మార్కులు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఈజీగా వచ్చిన పేపర్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మంచి మార్కులే చేస్తారు, కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సెలెక్ట్ అవ్వరు అన్నమాట. అంటే ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మూడు షిఫ్ట్లు జరిగాయి, ఓకేనా, ఎగ్జామ్ అనేది మూడు షిఫ్ట్లో జరిగింది. ఒక షిఫ్ట్లో ఒక అతనికి యాభై మార్కులు వచ్చాయి అనుకుందాం, ఓకేనా. ఈ పేపర్ ఏంటంటే ఇతనిది ఈజీగా ఉంది అనుకుందాం, ఓకేనా. అలాగే సెకండ్ షిఫ్ట్లో ఏంటంటే ఇంకో అతనికి యాభై మార్కులే వచ్చాయి అనుకుందాం. ఇక్కడ ఏంటంటే మోడరేట్గా ఉంది అనుకుందాం. ఆ తర్వాత మూడో షిఫ్ట్లో ఒక అతనికి పేపర్ హార్డ్గా వచ్చింది అనుకుందాం, ఓకేనా. ఇక్కడ ఏం జరుగుతుందంటే అతనికి కూడా యాభై మార్కులే వచ్చాయి అనుకుందాం. సో ఇది హార్డ్, ఇది మోడరేట్, అలాగే ఇది ఈజీ ఈ షిఫ్ట్. సో ఇక్కడ కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే కనుక ఈ Normalization సిస్టమ్ ఎలా వర్క్ చేస్తుంది అంటే ఈ హార్డ్గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతనికి మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉంది, ఓకేనా. ఈ మార్కులు ఏంటంటే ఈజీగా ఉన్న పేపర్తో కంపేర్ చేయలేమన్నమాట, ఓకేనా. ఎందుకంటే ఇక్కడ పేపర్ అనేది ఈజీగా వచ్చింది, ఇక్కడ పేపర్ అనేది హార్డ్గా వచ్చింది. సో అలాంటప్పుడు ఈ హార్డ్గా వచ్చిన అతనికి ఏంటంటే మార్కులు కలిసే అవకాశం ఉందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఇంకా ఏం జరుగుతుందంటే ఇతను ఇతను సెలెక్ట్ అవ్వకపోవచ్చు, బట్ ఇతను సెలెక్ట్ అయిపోవచ్చు. మీకు అర్థమవుతుందా? ఇతను ఈజీగా షిఫ్ట్లో వచ్చిన యాభై మార్కులకి సెలెక్ట్ అవ్వకపోవచ్చు, బట్ ఇక్కడ హార్డ్గా యాభై మార్కులు హార్డ్ పేపర్ హార్డ్ షిఫ్ట్లో ఏంటంటే యాభై మార్కులు వచ్చిన అతను సెలెక్ట్ అయిపోవచ్చు. ఈ నార్మలైజేషన్ సిస్టమే ఇంతే అన్నమాట. అందుకే చాలామంది ఏంటంటే ఈ నార్మలైజేషన్ సిస్టమ్ని తీసేయండి అని చాలా వరకు ఏంటంటే ఇప్పటికీ అంటే పోరాడుతూ ఉన్నారన్నమాట. ఈ నార్మలైజేషన్ సిస్టమ్ అవసరం లేదు, మార్చేయండి, తీసేయండి. సో ఇలా జరుగుతుంది అన్నమాట. అర్థమవుతుంది కదా? పేపర్ హార్డ్నెస్ బట్టి డిపెండ్స్ ఉంటుంది అన్నమాట ఈ నార్మలైజేషన్ సిస్టంలో. మరి పేపర్ హార్డ్గా ఎలా ఉంది అన్న ఎలా తెలుస్తుంది అంటే చూడండి, number of candidates, okay, number of candidates యావరేజ్గా ఒక డెబ్బై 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 చేసుకుని వెళ్తున్నారు వందకి, ఓకేనా. వంద మార్కులకి ఒక డెబ్బై డెబ్బై చేసుకుని వెళ్తున్నారు యావరేజ్గా. అప్పుడు ఏమనుకోవాలి, పేపర్ ఈజీగా వచ్చింది అని అనుకోవాలన్నమాట. అలాగే ఒక హార్డ్ హార్డ్ షిఫ్ట్లో ఏంటంటే యావరేజ్గా ప్రతి ఒక్కరు యావరేజ్గా ఒక యాభై మార్కులు పెడుతూ ఉన్నారు. యావరేజ్గా ప్రతి అందరూ ఇంచుమించు ఎక్కువ మంది క్యాండిడేట్స్ యావరేజ్గా యాభై మార్కులు అయితే పెట్టారన్నమాట. సో అప్పుడు ఆ షిఫ్ట్ హార్డ్గా వచ్చింది అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారన్నమాట ఇలా. సో ఇలా ఉంటుంది నార్మలైజేషన్ సిస్టమ్ అనేది. చాలా వరకు కొంతమందికి ఉపయోగపడవచ్చు, కొంతమందికి ఉపయోగపడకపోవచ్చు గైస్, ఇది నేను చెప్తున్నాను, ఓకేనా. సో అందుకే ఇప్పుడు బట్టి మీరు ఇన్ని పెట్టాను అన్ని పెట్టాను ఏమీ అనుకోవద్దు. ఒక వారం రోజులు, వన్ వీక్, ఓకేనా. వన్ వీక్లో Technician Grade 3 ఏదైతే ఉందో ఆన్సర్కి వచ్చేస్తుంది, ఓకేనా. ఆన్సర్కి వచ్చిన తర్వాత మీరు చెక్ చేసుకోండి, అప్పుడు మనం ఫైనల్ చేద్దాం, ఓకేనా. యావరేజ్ స్కోర్ని బట్టి, ఓకే, యావరేజ్ స్కోర్ని బట్టి ఎంత వచ్చింది అనేది ఫైనల్ మనం చేద్దాం, పోల్ పెడదాం, ఓకేనా. మన మన ఛానల్లో పోల్ పెడదాం, ఎంతవరకు వచ్చింది అనేది అన్ని చెక్ చేద్దాం, అనాలిసిస్ చేద్దాం, ఓకేనా. సో ఇప్పుడేంటంటే గైస్, నేను ఒక విషయం మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను గైస్. చూడండి, ఆర్ఆర్బి టెక్నీషియన్ ఎగ్జామ్ రాశారు, ఇంచుమించు రైల్వేలో ప్రతి ఎగ్జామ్ ఇంచుమించు రాశారు. అంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎన్టీపీసీ ఇంకా ఎగ్జామ్ జరగలేదు, ఓకేనా. అలాగే ఇంకేంటి ఆర్పిఎఫ్, ఆర్పిఎఫ్ ఎగ్జామ్ కూడా ఇంకా జరగలేదు గైస్. ఇవి మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ చేయాలి, ఓకేనా. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే చూడండి గైస్, ఇప్పటి వరకు మీరు రైల్వేలో ఎన్ని ఎగ్జామ్స్ అయితే జార రాశారో మీకు ప్రస్తుతానికి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందన్నమాట, ఓకేనా. I mean మీరు రేపు రిజల్ట్ మీకు మీకు ఫేర్గా వచ్చినా రాకపోయినా, I mean మీ రిజల్ట్లో మంచి మార్కులు వచ్చినా రాకపోయినా మీ అందరికీ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను.
ఇక నుండి ఇక నుండి బాగా ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి ఇంకా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వేకెన్సీ అనేవి వస్తాయి కాబట్టి మీరు ఇక నుంచి బాగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి వరకు ఏదైతే మీరు చదివారో ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి, ఓకేనా? మీ ఈ ఎగ్జామ్ రాసినప్పుడు మీరు చేసిన మిస్టేక్స్ ఇవన్నీ మీ అనుభవం, మీ ఎక్స్పీరియన్స్గా ఉండిపోతాయి అన్నమాట. సో అలాంటి మిస్టేక్ మీరు మళ్ళీ రిపీట్ చేయకండి, అర్థమవుతుంది కదా? ఇక ముందు ఏంటంటే ప్రతి సంవత్సరం రైల్వేలో ఎగ్జామ్స్ జరుగుతాయి, రైల్వే వేకెన్సీ వస్తాయి. సో బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ అండ్ అలాగే రిజల్ట్ చూసి ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి, ఓకేనా? సో బాగుంటే బాగానే ఉంటుంది రిజల్ట్. అందరికీ ఇప్పుడు చ ప్రతి ఒక్కరూ చదువుతారు, అందరికీ రైల్వే ఉద్యోగం వచ్చేది కదా. సో కొంతమంది మాత్రమే సెలెక్ట్ అవుతారు అన్నమాట అలా. సో ఒకవేళ మీరు సెలెక్ట్ అయినా అవ్వకపోయినా సరే మీరు బాధపడకండి, ఓకేనా? సో ఏం చేస్తారంటే మీరు సింపుల్గా మీ ప్రిపరేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ మనకి వస్తాయి, ఓకేనా? వేకెన్సీ, రైల్వే వేకెన్సీ అనేవి మళ్ళీ వస్తాయి అన్నమాట. ఓకే, సో ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. చూద్దాం ఈ వన్ వీక్లో ఏంటంటే ఆన్సర్కి వచ్చేస్తుంది. ఆన్సర్కి తర్వాత మళ్ళీ మనం అనాలిసిస్ చేద్దాం, ఓకేనా? ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.